అమ్రాబాద్ మెయిన్ రోడ్డు వేయాలని నిరసన వ్యక్తం చేస్తే అరెస్ట్లా బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి గంగిశెట్టి నాగరాజు. దశాబ్దాల కాలం నుండి అభివృద్ధికి నోచుకొని అమ్రాబాద్ మండల కేంద్రంలో బీజేపీ వినూత్న చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో నాగర్ కర్నూలు జిల్లా ప్రధాన కార్యదర్శి గంగిశెట్టి నాగరాజు పాల్గొని మాట్లాడుతూ దశాబ్దాలుగా అమ్రాబాద్ మండలానికి పట్టిన గ్రహణం తొలగాలని, ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలని హుమా కార్యక్రమం చేయడానికి సిద్ధపడే క్రమంలో బలవంతంగా పోలీసులు అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ కు తరలించడం జరిగింది. అక్రమ అరెస్టులతో నిర్బంధాలతో అభివృద్ధిని అడ్డుకోకూడదని, ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలని భారతీయ జనతా పార్టీ కోరుకుంటుందని, ఈ ప్రాంత ప్రజల కోసం ఉద్యమం చేయడానికి ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటుందని, ఈ ప్రాంత అభివృద్ధి విషయంలో రాజీ పడే ప్రసక్తి లేదని, ఇప్పటికైనా మరి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి కృషి చేయాలని బీజేపీ తరఫున ఈ ప్రాంత ప్రజల తరఫున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమంలోని బీజేపీ జిల్లా నాయకులు గోలి రాజు, మండల అధ్యక్షులు శ్రీనివాస్, ఓబీసీ మోర్చా జిల్లా ఉపాధ్యక్షులు పగిడిపాల అనిల్, బీజేపీ జిల్లా నాయకులు నోముల శంకర్ గౌడ్, నోముల పరమేష్ గౌడ్, మాధగోని సతీష్ కుమార్ గౌడ్, ఎర్రగిన్నెల వెంకటేష్ చారి, జంపుల క్రాంతి, నోముల రమేష్ గౌడ్, రాసముల్ల సాయిశంకర్, సందీప్ యాదవ్, ఉప్పల పరమేష్ తదితరులు పాల్గొనడం జరిగింది.
వెంటనే అమ్రాబాద్ రోడ్డును వెంటనే, అమ్రాబాద్ రోడ్డును వెంటనే, అమ్రాబాద్ కు పట్టిన శనిని వెంటనే, అమ్రాబాద్ కు పట్టిన శనిని వెంటనే, అమ్రాబాద్ కు పట్టిన శనిని వెంటనే, అమ్రాబాద్ లో రోడ్డును వెంటనే, అమ్రాబాద్ లో రోడ్డును వెంటనే, అమ్రాబాద్ లో రోడ్డును వెంటనే, అమ్రాబాద్ లో రోడ్డును వెంటనే.
వేయాలి, వేయాలి, వేయాలి.
కాంగ్రెస్ ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి కాంగ్రెస్ ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి కాంగ్రెస్ ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి కాంగ్రెస్ ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి
నశించాలి, నశించాలి. నశించాలి, నశించాలి. నశించాలి, నశించాలి. నశించాలి, నశించాలి.
కాంగ్రెస్ ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి బీజేపీ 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 జిందాబాద్, జిందాబాద్,
నశించాలి, నశించాలి. జిందాబాద్, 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 బీజేపీ జిందాబాద్.
అమ్రాబాద్ లో సార్ ఇప్పుడైనా చేసుకుని సార్ అది తీసుకుపోతురుగా, ఇప్పుడు నిరసన వ్యక్తం చేయలేదు.
మేము తీసుకుపోవాలి, ఇట్లా తీసుకుపోయి మీరు ఫోటో మేము కొట్టాలి తీసుకుపోయినట్ట.
మీరు వీడియో తీసుకోవాలి, ఫోటో తీసుకోవాలి, అది ఒక సాంప్రదాయం అన్నమాట. మీరు వస్తుంటే మేము తీసుకోమా?
దశాబ్దాలుగా సార్, దశాబ్దాలుగా అమ్రాబాద్కు పట్టిన శని తొలగాలని 12వ తారీఖు రోజు 2వ నెలలో 2025 రోజు మన స్థానిక ఎమ్మెల్యే వంశీకృష్ణ సార్ గారు ఈ అమ్రాబాద్లో 2 మెయిన్ రోడ్లను నేను ఏర్పాటు చేస్తానని చెప్పి ఎలక్షన్లు, స్థానిక ఎలక్షన్లు వస్తాయని, ఫిబ్రవరిలో వస్తాయని శంకుస్థాపన చేయడం జరిగింది. వెంటనే ఆ యొక్క ఎలక్షన్లు పోస్ట్ పోన్ కావడం వలన ఆ రోజు నుంచి ఈ రోజు వరకు 5 నెలలు చేస్తున్నా తట్టెడు మట్టి పోయలేదు, తట్టెడు మట్టి తీయలేదు. అదే కాకుండా మొన్న భారీ వర్షం వస్తే ఆ వర్షం వచ్చినటువంటి పరిస్థితుల్లో ఇక్కడ ఉన్నటువంటి ఫారెస్ట్ లోకి, ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ లోకి, అక్కడ స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళందరూ డబ్బాలు వేసుకుంటే డబ్బాల్లోకి నీళ్లు పోయి ఆస్తి నష్టం జరిగింది. అయినప్పటికీ కూడా మన స్థానిక ఎమ్మెల్యే, మన అమ్రాబాద్ మండల వాసి, ఈ యొక్క గ్రామ పంచాయతీ కలిగినట్టు సొంత గ్రామ పంచాయతీ కలిగినటువంటి ఈ యొక్క అమ్రాబాద్ మండల కేంద్రంలో ఈ రోజు రోడ్డు వేయకుండా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితుల్లో రోడ్డు వేయాలని చెప్పి నిరసన వ్యక్తం చేస్తుంటే ఈ రోజు పోలీసుల చేత అక్రమ అరెస్టులు చేస్తున్న ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్పాలని ప్రజలకు తెలియజేస్తున్నాం.
జిందాబాద్. జిందాబాద్. జై.
ఈ యొక్క రోడ్డును వెంటనే అమలు చేయాలి, ఈ రోడ్డును వేయాలి.
జై.
వేయకపోతే రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరిస్తున్నాం. భారత్ మాతాకి.
జై. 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 జిందాబాద్.
వద్దురా నాయనా,
కాంగ్రెస్ పాలన,
వద్దురా నాయనా, వద్దురా నాయనా.
కాంగ్రెస్ పాలన.